ఈరోజు ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సమ్మెలో భాగంగా జరుగుతున్నటువంటి జిల్లా కమిటీ సమావేశంలో పాల్గొనటం జరిగింది. ఈ జిల్లా కమిటీ ఉద్దేశం కేంద్రంలో ప్రధానమంత్రి తీసుకొస్తున్నటువంటి నల్ల చట్టాలు ఏవైతున్నాయో అవి రైతు చట్టాలు కావచ్చు, కార్మిక వ్యతిరేక చట్టాలు కావచ్చు, ఈ చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని, ఈ రద్దు చేసేంత వరకు మా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్తూ ఈరోజు జిల్లా కమిటీ సమావేశం జరపడం జరిగింది. అట్లా రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెలో బలంగా పాల్గొని ప్రధానమంత్రి తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు ఉద్యమాలు జరగాలనే ఉద్దేశంతో భవిష్యత్తులో మరింత ప్రేరేపితంగా జరిగే విధంగా కొనసాగుతుందని, సమ్మె విజయవంతం చేస్తామని, అట్లా సమ్మెను చూసైనా ఈ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసుకోవాలని, గతంలో ఏవైతే నల్ల రైతు చట్టాలు తీసుకొచ్చి ఢిల్లీలో రైతుల్ని 2 ఏళ్ల పాటు ఇబ్బంది పెట్టి అక్కడే చనిపోయి అక్కడే పెళ్ళిళ్ళు చేసుకొని తిండి తిప్పలు లేకుండా ఇబ్బందులు పడ్డ తరుణంలో ఏదైతే వెనక్కి తీసుకోవటం జరిగిందో అలానే ఈ 4 లేబర్ కోడ్లను కూడా రద్దు చేసేంత వరకు ఉద్యమాలు కొనసాగితే రద్దు అవుతాయి అనేది ఒక మాట నిజం. అట్లా మనము ఆ రైతు చట్టాలలో పోరాడినటువంటి రైతుల స్ఫూర్తిని తీసుకొని ఈ 4 నల్ల చట్టాలను కూడా రద్దు చేసేంత వరకు కార్మిక లోకం కదిలి రావాలని, ఈ రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కోరుతున్నాను.